హాయ్ ఫ్రెండ్స్, రాగి సంగటి చేపల పులుసు సూపర్ కాంబినేషన్ కదండి. చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఒకసారి నా స్టైల్లో చేపల పులుసు చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా గ్యాస్ పైన కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని వేపుకొని పక్కన ఉంచుకోవాలండి. చెక్క కొంచెం లవంగాలేసి తర్వాత టమోటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా ఆయిల్ వేసి కొంచెం వేపుకోవాలి మసాలా కోసం అండి. ఇవన్నీ కూడా మనము బాగా చేపలు 1 కేజీ తీసుకొని ఫ్రెష్గా ఉప్పు వేసి కడిగి బాగా తెల్లగా కడుక్కొని ఉంచుకోవాలండి, లేకుంటే స్మెల్ వచ్చేస్తాయి ఫిష్. చూడండి వీడియోలో చూపించే విధంగా. తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్న తర్వాత మనము చూడండి వీడియోలో చూపించే విధంగా తర్వాత మన కొబ్బరి ముక్కలు, వెల్లిగడ్డ ముక్కలు, చెక్క లవంగము, జీలకర్ర, మెంతి వేపి పెట్టుకున్నాం కదా, అవి ముందుగా వేపి పెట్టుకున్న పల్లి గింజలు అన్నీ మనం మిక్సీ జారులో వేసుకోవాలండి. వీడియోలో చూపించే విధంగా చూడండి వీడియోలో. తర్వాత మనము టమోటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేపి పెట్టుకున్నాం కదా, అవి కూడా మిక్సీ జారులో వేసేయాలి. మనం కారం, కొంచెం ధనియాల పొడి, పసుపు కూడా మిక్సీ జారులో వేసుకోండి మీ రుచికి సరిపడినంత. నేనైతే 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కారం వేసి చిటికెడు పసుపు వేసా. తర్వాత మిక్సీ పట్టి పెట్టుకొని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఇలా వీడియోలో చూపించే విధంగా మొత్తం గుజ్జంతా తీసుకొని పెట్టుకోవాలి. సాల్ట్ కొంచెం వేసుకోవాలండి. తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్నదంతా ఇలా మసాలా అందులో వేసి వాటర్ వేసి మనకి ఎంతవరకు రసం కావాలో అంత రసం తీసి పెట్టుకోవాలి. మనము పోపు కోసము ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర తీసుకోవాలండి. కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. మనము వీడియోలో చూపించే విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ వేగిన తర్వాత మనము కరివేపాకు అవి వేసి అవి కూడా వేగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న రసం అందులో వేసేయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి మా స్టైల్లో, రాయలసీమ స్టైల్ పల్లెటూరులో ఇలానే చేస్తారండి. సూపర్ టేస్ట్ ఉంటాయి. మనము చికెను ఫిష్ మసాలా ఉంటుంది కదండి, అదే మనం ఫిష్కి వేసి కొంచెం పసుపు, ఉప్పు, ఫిష్ మసాలా వేసి బాగా ఇలా వీడియోలో చూపించే విధంగా కలిపి ఉంచుకోండి. బాగా మరుగుతున్న రసంలోకి ఫిష్ ముక్కలు ఒకటొకటి వేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మా రాయలసీమ స్టైలు మా అమ్మ వాళ్ళు పల్లెటూరులో ఇలానే చేస్తారండి. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.
ఇలా వేసిన తర్వాత బాగా కొంచెం మరగనివ్వాలి.
Eshanth all in one channel. మీకు ఇంకా
చాలాసేపు మనం ముక్కలను తిప్పకూడదండి, లేకుంటే నలిగిపోతాయి. మళ్ళీ ఫైనల్లీ మనము కొత్తిమీర వేసుకోవాలి. పైన వేసుకున్న తర్వాత మనం 10-15 నిమిషాలు ఉడకనివ్వాలి సిమ్లో పెట్టుకొని మసాలా ఫిష్కు పట్టే వరకు. అంతేనండి, ఈజీగా రాగి సంగటి చేసుకొని ఇలా ఫిష్ కర్రీలో తింటుంటే సూపర్గా ఉంది. ప్లీజ్ ఈ మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.